అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat intelligence Faridabad terror module కి సంబంధించి మరొక కీలక హ్యాండ్లర్ ని గుర్తించింది. పేరు ఉకాసా. ఉకాసా ఫ్రమ్ టర్కీ. టర్కీకి మతోన్మాదం తలకెక్కి వితౌట్ కాజ్ భారత్ని శత్రువుగా ద్వేషిస్తూ పాక్ని ప్రేమిస్తుంది. ఇప్పుడు ఈ ఫరీదాబాద్ మాడ్యూల్ కి టర్కీకి లింక్ ఉందని తేలిపోయింది. ఉకాసా అనే హ్యాండ్లర్ ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ ని టర్కీ నుండి సమన్వయం చేసిన వాడని తేలింది. ఈ మాడ్యూల్ కి ప్రొడ్యూసర్, డైరెక్టర్, రైటర్ జైషే మహమ్మద్ అని నిఘా వర్గాలు మొదట్లోనే తేల్చేశాయి. ఈసారి భారత్లో చాలా బలమైన దాడులు జరపాలి, అనేక ప్రాంతాలలో జరపాలి, లక్షలాది మందిని లేపేయాలి. వారణాసి, అయోధ్య రామమందిర్ లాంటి ప్రాంతాలైతే లక్ష్యం సరిగ్గా నెరవేరుతుంది. ఈ ప్రాంతాలలో మ్యాసివ్ క్రౌడ్ ఉంటుంది అని జైషే మహమ్మద్ ప్లాన్ చేసింది. జైషే మహమ్మద్ ప్లాన్ ఈసారి టర్కీ నుండి అమలైంది. టర్కీలోని ఉకాసా అనేవాడు ఈ మాడ్యూల్ని నిర్వహించినట్టు భారత ఇంటెలిజెన్స్ కనుగొంది. ఢిల్లీ రెడ్ ఫోర్ట్ వద్ద కార్ బ్లాస్ట్ లో చచ్చింది సీసీటీవీలో చూసి ముందుగానే గుర్తించబడిన ఉమర్ ఉన్ నబీ అని వాడి DNA టెస్టుతో ఇప్పుడు ఆధారాలతో సహా ప్రూవ్ అయింది. ఈ చచ్చిన ఉమర్కి ఉకాసాకి మధ్య సంభాషణలు జరిగినట్టు అందుకు సంబంధించిన రికార్డుల ద్వారా ఇప్పుడు బయటపడింది. భారత్ పైన విద్రోహ చర్యలు జరిపే ప్లాన్ ఇలా టర్కీ నుండి నడిపారు అనేది స్పష్టం. టర్కీ ఒక్కటేనా, ఇంకా ఇతర దేశాల హస్తం కూడా ఏమైనా ఉందా అనే విషయంగా మరింత డీప్గా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఢిల్లీ కార్ బ్లాస్ట్ లో చచ్చిన ఉమర్, ఇతడు కూడా ఒక డాక్టర్. ఇతడు డాక్టరే కానీ ఇతడు ఒక వీధి రౌడీలాగా తన తోటి వారితో దురుసుగా విచ్చలవిడిగా ప్రవర్తించేవాడు. మొదట ఇతడు ఒక హాస్పిటల్లో పనిచేశాడు. ఆ హాస్పిటల్లో తన నిర్లక్ష్యంతో ఒక రోగిని చంపాడు. హాస్పిటల్ సిబ్బందితో, డాక్టర్స్తో అందరితో గొడవ పడేవాడు. సో అక్కడి యాజమాన్యం ఇతడిని తొలగించింది. తర్వాత ఇతడు అల్ఫలా హాస్పిటల్లో డాక్టర్గా చేరాడు. ఉమర్ బిన్ నబీ అనే ఇతడే ఈ ఫరీదాబాద్ మాడ్యూల్లో కీలక ఉగ్రవాది. ఇతడికి టర్కీలోని హ్యాండ్లర్ ఉకాసా నుండి సంకేతాలు అందుతూ ఉంటాయి. ఈ ఉమర్ ఉకాసాతో సంభాషించినట్టుగా చాలా క్లియర్ గా చాటింగ్ అండ్ కాల్ హిస్టరీలను జల్లడ పడితే తేలిపోయింది. భారత్లో ఒకటి కాదు బహుళ పేలుళ్లకు టర్కీలోని ఉకాసా, ఉమర్ ఇంకా ఇతరులతో కలిసి ప్రణాళికలు రచించారు అని ఇప్పుడు గుర్తించడం జరిగింది. వీరు ఇతర హ్యాండ్లర్లతో చర్చలు జరిపేటప్పుడు నిఘా వర్గాలకు దొరకకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇలా వీరు దొరికిపోయారు. ఉకాసా అంటే అరబిక్లో స్పైడర్. స్పైడర్ అంటే తెలుసు కదా, చాలా పెద్ద నెట్ అల్లుతుంది, దాని మధ్యలో తను ఉంటుంది. అలాగే ఈ ఉకాసా కూడా ఈ టెర్రర్ మాడ్యూల్ అనే నెట్వర్క్ ని అల్లి టర్కీలో దాగి ఉన్నాడు. 2022 మార్చిలో ఉమర్ ఉన్ నబీ టర్కీకి వెళ్లి అక్కడ ఎడ్యుకేషన్ అండ్ ట్రావెల్ పేరుతో ఉకాసా లాంటి హ్యాండ్లర్స్ ని కలిసినట్టుగా స్పష్టంగా ప్రూవ్ అయింది. అయితే ఇతడొక్కడే కాదు, మరికొంతమంది కూడా అక్కడికి వెళ్లి వచ్చారు. ఎందుకు అంటే అక్కడ రాడికలైజేషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫండింగ్, వెపన్స్, ఎలా పేలుళ్లు జరపాలి, ఎలా పేలుడు పదార్థాలను తయారు చేయాలి అనే విషయంగా టర్కీలోని అంకారాలో ఈ విధంగా ట్రైనింగ్స్ జరిగేవి. ఈ ట్రైనింగ్స్ కి ఉకాసా అండ్ ఉకాసా లాంటి మరికొందరు కీలక వ్యక్తులుగా వ్యవహరించారు. భారత్లో పేలుళ్ల కోసం స్కెచ్ వేయాల్సిన అవసరం టర్కీకి ఏమిటి? వేసి టర్కీ పీకగలిగేది ఏమిటి అంటే వీరికి ఉన్మాదం రక్తంలో ఒక భాగం అయింది. చంపటం, చావడం అనేది స్పోర్ట్స్ మెన్స్ ఉదయం లేవగానే ప్రాక్టీస్ చేస్తారు కదా, అలా చేయడం లాగా మారింది. పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్, ఖతార్ ఇంకా చాలా ముస్లిం దేశాలకు భారత్ను చూస్తే ఈ మధ్య భయం వేస్తోంది. ఇంతకాలం వేరు, ఇప్పుడు వేరు. మోడీ గారి ప్రభుత్వం వచ్చాక దేశంలో హిందువులు ఎన్నడూ లేనంతగా పోలరైజ్ అయ్యారు. ప్రజల్లో దేశభక్తి పెరిగిపోయింది. రానున్న రోజుల్లో భారత్ మూడవ అతిపెద్ద దేశం కానుంది, మూడవ అగ్రరాజ్యం అవుతుంది. అప్పుడు భారత్కి ఎదురెళ్లడం గొంతు కోసుకోవడం లాంటిదే. అందుకని భారత్ని ఆపాలి. ఈ విధంగా మనతో ట్రేడ్ చేసే ఇస్లామిక్ దేశాలతో పాటు అన్నింటికీ ఈ భయం ఉంది. సో టర్కీ తన దేశంలో భారత్కి వ్యతిరేకంగా పథకాలు రచించడానికి, ప్రయోగాలు చేయడానికి అనుమతిస్తోంది. ఇస్లామిక్ దేశాలేంటి, అమెరికా, చైనా వాటి మిత్ర దేశాలకు కూడా భారత్ అంటే భయం పట్టుకుంది. భారత్ను చూస్తే భయపడుతున్నాయి. ఇక్కడ మరొక ఆస్పెక్ట్ ఉంది. ఒక ప్రభంజనం లాంటి ఫిగర్ ప్రధాని మోడీ గారు. ఎవరు అవునన్నా కాదన్నా ఆయన ఒక ప్రభంజనం లాంటి వారు. ఆయన వరల్డ్ ర్యాంకింగ్ లో నెంబర్ 1 గా కొనసాగుతూనే ఉన్నారు. ఆయన ఇలాగే వచ్చే 5 ఏళ్లు కూడా ప్రధాని గాని అయితే అసలు ఎవ్వరి ఆటలు సాగవు. ఆపరేషన్ సింధూర్ చూశాం కదా, టెర్రరిస్ట్ అటాక్ జరిగితే డైరెక్ట్ గా పాకిస్తాన్నే ఉతికి ఆరేశారు. ఇప్పుడు కూడా చూడండి, భయంకరమైన విధ్వంసాలకు పాల్పడేందుకు వేసుకున్న వైట్ కాలర్ ప్లాన్ ని ఎలా తీగపట్టి మొత్తాన్ని లాగేశారో ఆ విధంగా ఇంటెలిజెన్స్ కి పవర్స్ ని ఇచ్చారు. ఇప్పుడు గనక మోడీ ఇమేజ్ ని దెబ్బతీయకపోతే భారత్ని ఆపలేం. ఇలా ఇంటా బయట ఉన్న శక్తులు నిరాశ నిస్పృహలతో ఇలాంటి దాడులకు ఊపిరిపోస్తున్నారు. ఇలాంటి దాడులు జరిగాక దాడులు ఆపలేని ప్రధాని బలహీన ప్రధాని అని మోడీ గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయొచ్చు. ఈ విధంగా TargetModi అనే ఒక యాంగిల్ కూడా ఉంది. మోడీ గారి ఇమేజ్ డ్యామేజ్ అయ్యి ఆయన అధికారం నుండి తప్పుకుంటే, ఆ తర్వాత అధికార మార్పిడి జరిగితే భారత్ని కిందికి దిగజార్చవచ్చు. ఇలాంటి మల్టిపుల్ ఇంటెన్షన్స్తో బయటి శత్రు దేశాలు, లోపలి వ్యతిరేక శక్తులు కలిసి పనిచేస్తున్నాయి. అందుకే చూడండి, ఫరీదాబాద్ మాడ్యూల్కి టర్కీకి లింకులు ఉన్నాయని తేలింది. మరికొన్ని దేశాలతో కూడా లింకులున్నాయని తేలే అవకాశం ఉంది. ఇదే విధంగా దేశం లోపల చూడండి, ఒక వైద్య కళాశాల ఈ కుట్రకు కేంద్రమైంది. బిల్డింగ్ నెంబర్ 17, రూమ్ నెంబర్ 13 అనే పేర్లు ఎలా ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయో చూడండి. ఫరీదాబాద్లో అల్ఫలా అనే యూనివర్సిటీ ఉంది. దీనికి అనుబంధంగా ఒక హాస్పిటల్ కూడా ఉంది. ఇందులోనే బ్లాస్ట్లో చచ్చిన ఉమర్ ఉన్ నబీ డాక్టర్గా పనిచేసేవాడు. ఉమర్తో పాటు ఇందులో ముజమ్మిల్ అను మరొక డాక్టర్ కూడా ఉన్నాడు. ముజమ్మిల్ అనే వీడికి చెందిన రూమ్ నంబర్ 13. ఇది బిల్డింగ్ నెంబర్ 17లో ఉంటుంది. ఉమర్ అండ్ ముజమ్మిల్ ఇంకా ఇతరులు. ఇదే మెడికల్ క్యాంపస్లో షహీన్ షహీద్ అనే మరో ఉగ్రవాది డాక్టర్ ఉంటుంది. ఈమె మహిళా డాక్టర్. వీరంతా ఈ క్యాంపస్లో ఉండేవారు. ముజమ్మిల్ 13వ నంబర్ గదిలోనే చర్చలు జరిపి ఈ కుట్రలకు పథక రచన చేసినట్టుగా దర్యాప్తులో ఇప్పుడు తేలింది. ఇక్కడి నుండే టర్కీలోని ఉకాసా అను హ్యాండ్లర్లతో కమ్యూనికేట్ అయ్యారు. వాడి ప్లాన్తో ఈ ఎదవ డాక్టర్స్ కుట్ర చేశారు. వీరు మెడికల్ కాలేజీకి చెందిన ల్యాబ్ నుండి కొన్ని రసాయనాలు తీసుకురావాలని ప్లాన్ చేశారు. బిల్డింగ్ నెంబర్ 17 రూమ్ నెంబర్ 13లో సోదాలు జరిపినప్పుడు కొన్ని కెమికల్స్, డిజిటల్ పరికరాలు, పెన్ డ్రైవ్లు దొరికాయి. కీలకమైన 3 డైరీలు కూడా దొరికాయి. ఈ డైరీలో 25 మంది వ్యక్తుల పేర్లున్నాయి. వీరంతా ఫరీదాబాద్కు చెందినవారు. డైరీల్లో 8, 12 తేదీలను ప్రస్తావించినట్టుగా చెప్పడం వల్ల ఈ తేదీల్లో దాడులకు పక్కా ప్రణాళిక రచించినట్టుగా తెలుస్తోంది. కానీ ఈలోగానే జమ్మూ కాశ్మీర్లో ఒక డాక్టర్ దొరకడంతో అతడితో మొత్తం తీగ కదిలింది. వీరి ప్లాన్ వర్కౌట్ కాలేదు. లేదంటే ఈ డైరీల్లోని సమాచారం ప్రకారం 8 మంది సూసైడర్స్ ని తయారు చేస్తారు. ఒక్కో ప్రాంతానికి ఇద్దరేసి చొప్పున వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. i20 car ఒకటి, ఎకోస్పోర్ట్స్ కార్ ఒకటి, వీటితో పాటు మరొక 2 పాత కార్లను కూడా రెడీ చేసి పెట్టారు. 2 కార్లను పోలీసులు ఇప్పటికే పట్టుకున్నారు. మరో రెండింటి కోసం అన్వేషణ జరుగుతూ ఉంది. ఈ 8 మందిలో ఉమర్, ముజమ్మిల్తో పాటు డాక్టర్ ఆదిల్, డాక్టర్ షాహీన్లు కూడా ఉన్నారు. ఈ మొత్తం ఉగ్రకుట్రను నడిపించే బాధ్యత ఉమర్కు అప్పగించి అతడికి 20 లక్షలు ఇచ్చినట్టుగా కూడా దర్యాప్తులో తేలింది. మొత్తం 32 వాహనాలతో ఒకేసారి వారణాసి, అయోధ్య, రెడ్ ఫోర్ట్లతో పాటు అనేక ప్రాంతాలలో పేలుళ్లు జరపాలి అని ప్లాన్ వేశారు అని కూడా తెలుస్తోంది. కానీ వీరిని కలుగుల్లోని ఎలకలకు పొగబెట్టి బయటకు తెచ్చినట్టుగా తెచ్చి ఒక్కొక్కరిని ఇప్పుడు పట్టేస్తున్నారు. అయితే భారత్ మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఉంది. రోగులకు సేవ చేసే వృత్తిలో ఉన్న డాక్టర్సే తమ మతం కాదన్న ఒకే ఒక కారణంగా ఒకేసారి లక్షలాది మందిని చంపాలి అని ప్లాన్ వేశారంటే ఇక సాధారణ వ్యక్తులలో హిందూ ద్వేషం ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. వీరి ఉన్మాదం పరాకాష్ఠలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సూడాన్ను చూడండి. అక్కడ 97% సున్నీ ముస్లింలే ఉంటారు. కానీ సున్నీ ముస్లింలే రెండుగా చీలి భయానకంగా ఒకరిని ఒకరు ఊచకోత కోసుకుంటున్నారు. కోసుకోవడంలో వీరికి అంత సరదా ఉంది. ఇలా ఉన్మాదం తలకెక్కితే వాడు డాక్టర్ అయినా హంతకముఠా సభ్యుడైనా ఒక్కటే. ఇప్పుడు దేశంలో ఇలాంటి ఎందరు ఉన్మాదులు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనేది కనిపెట్టడం చాలా పెద్ద టాస్క్. ప్రస్తుత మోడీ గారి ప్రభుత్వం వీలైనంత వరకు సమర్థవంతంగా అణిచివేస్తోంది. కానీ నెక్స్ట్ ఈ ప్రభుత్వం పోతే అన్న ఊహ మాత్రం భయపెడుతోంది. అందుకని ఇలాంటి బయటి శక్తులు లోపలి శక్తులు కలిసి TargetModi అంటున్నాయి. వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ లో మమతా బెనర్జీ గెలిచిన తర్వాత ఎంత హింసాకాండ జరిగింది. చాలా పెద్ద ప్రమాదం ముందు రాబోతుందా? అంతా జాగ్రత్తగా ఉండాలి అనిపిస్తుంది. మరి జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రస్తుత ప్రభుత్వం బలంగా ఉండాలి. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.